దినపత్రికకు పోదాం. ఇక నేను చెప్పలే, ఇదే నిన్న జరిగింది, మోడీది అయిపోయింది. ఇక జనం ఖర్చు డబల్, 10 ఏళ్లలో భారీగా పెరిగిన నెలవారీ వ్యయం. రాష్ట్రంలో ఒక్కొక్కరి ఖర్చు పల్లెలలో 4,802 రూపాయలు, పట్టణాలలో 8,158. ఇది దేశ సగటు కన్నా ఎక్కువ. రాష్ట్రాల జాబితాలో తెలంగాణ టాప్ 5. దేశంలో ఖర్చులు సిక్కింలో అత్యధికం, ఛత్తీస్గఢ్లో అత్యల్పం. నేషనల్ శాంపిల్ సర్వేలో వెల్లడి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏమున్నదండి ఇవాళ రేపు ఉద్యోగం చేస్తే 20,000 30,000 జీతం రావచ్చే, దాంట్లో 10,000 రెంటే పోతానే, దాంట్లో రెంట్ పోతే కరెంట్ బిల్లు 1,000, దాంతోపాటు ఇంటి మెయింటెనెన్స్కు సంబంధించి 4,000 5,000 తీసేద్దాం. దాంతోపాటుగా ఇంకొకటి ఏముంటుంది, ఈ అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఉద్యోగానికి పోయేదానికి సంబంధించి ఇంకొక రకం ఉంటుంది. ఫైనల్గా ఏముంటుంది, లొట్ట పీసు ఏం మిగులుతలేదు. ఆఖరికి అప్పుల కుప్ప, దాంట్లో మళ్ళీ ఈఎంఐలని అదని ఇదని మనిషి మానసిక ప్రశాంతత లేక ఈ ఏంది జీతాలు కొన్ని ఏంది అంటే సరి సరి సాలి సాలని జీతాలతోని పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఫైనల్గా ఏమవుతుంది అంటే ఇంట్లో పెద్ద దిక్కుకు ఏదన్నా జరగరాంది అనారోగ్యం జరిగితే కొలాప్స్ అయిపోతున్నాయి కుటుంబాలు. ఇక ఆలోచించుర్రి మీరే.